గురుగారు, చాలామందికి ఆస్తులు ఉంటాయి, ఐశ్వర్యం ఉంటుంది, కానీ మనశ్శాంతి అనేది ఉండట్లేదని చాలామంది ఈ మధ్య కాలంలో అది ఇంకా ఎక్కువ అయింది. మరి మనిషి ప్రశాంతమైన స్థితిని ఎప్పుడు పొందుతాడు? అసలు అది ఎక్కడ లభిస్తుంది?
చాలా విలువైన ప్రశ్న వేశారు. శాంతి అంటే అసలు ఏమిటని గ్రహిస్తే అది ఎక్కడ దొరుకుతుంది, ఎలా దొరుకుతుంది, ఏ ప్రయత్నం చేస్తే దొరుకుతుంది అనేది మనం గ్రహించుకోగలుగుతాం.
సార్ ఓకే,
మనిషి సంఘజీవి, తన చుట్టూ నలుగురు ఉండాల్సిందే, నలుగురు మధ్య తను ఉండాల్సిందే. అయితే అందరూ నాకు అనుకూలంగా ఉంటారండి?
ఉండరు సార్.
నేను కాస్త కళ్ళు మూసుకుని ధ్యానంలో కూర్చున్నప్పుడు వాడు పాట పాడుకుంటాడు, లేదా నేను పాట పాడుకునేటప్పుడు తన ధ్యానంలో ఉంటాడు. ఎలా? తన కోసం నేను ప్రశాంతంగా ఉండలేను, నా ప్రశాంతత కోసం అతను మౌనంగా ఉండలేరు. అయినా ఎడ్యుకేషన్ మీన్స్ అడ్జస్ట్మెంట్ అంటారు.
Yes sir.
ఎక్కడికక్కడ సర్దుబాటుగా ఉండితే అదే జ్ఞానం అన్నారు. ఎంతవరకు సర్దుబాటుగా ఉంటామండి? నొప్పి కలగనంత వరకు.
Yes sir, correct.
పోనీ నొప్పి కలిగింది భరిస్తాం, ఎంతవరకు భరించగలగమండి? దానికి ఒక హద్దు ఉంది, ఒక పరిమితి ఉంది. అది దాటిపోయిన తర్వాత అప్పుడు మనలో ఒక అతను లేచి కంట్రోల్ చేయడానికి ప్రయత్నిస్తాడు. అది ఎదుటి వాళ్ళకి నచ్చదు. వాళ్ళు తిరిగేదో అంటారు, దుఃఖం కలుగుతుంది మనకి. మన అన్న మాటకే వాళ్ళు తిరిగి సమాధానం చెప్పారు కదా, ఒకవేళ మాట అనకపోతే మన కోపం ఎలా తిరుగుతుందండి? కోపం ఎందుకు వచ్చింది? బాధ వల్ల వచ్చింది. బాధే కలగకపోతే ఏమీ లేదు, ఏమీ లేడురా వాడు మనిషి కాదురా అంటారు. ఏమీ అన్నీ ఉంటేనే మనిషా? అన్నిటినీ నియంత్రించుకుని తనకి ఏది తీసుకోవాలి ఏది అక్కర్లేదు వదిలివేయగలిగిన వాడు విజ్ఞాని కదా. చేతిలో ఏది పడితే అది నోట్లో వేసుకోం కదా. పనికొస్తుందా పనికిరాదా, నిన్నటిదా ఇవాళటిదా, ఇన్ని ఎంచుకున్నాక నోట్లోకి తీసుకుంటామండి.
అవును సార్.
అలాగే బుర్రలోకి తీసుకునేది కూడా అవసరమా అనవసరమా, పనికొచ్చేదా పనికిరాదా, ఈ విశ్లేషణ చేస్తే అక్కర్లేని విషయాలు అవే పక్కకి జరిగిపోతాయి. మనసు ప్రశాంతతకి ఏ ఇబ్బంది లేకుండా చక్కగా నిలకడగా అలా ఉంటుంది. దీనికి ఒక చిన్న విషయం చెప్పమంటారా?
సార్
గౌతమ బుద్ధుడు ధర్మ ప్రచారం చేస్తున్న రోజుల్లో ఒక అతను వచ్చి బుద్ధుడి ముందు నిలబడి నోటికొచ్చినట్టు మాట్లాడేటండి. ఆ మాట్లాడటంలో గౌతమ బుద్ధుడినే, నీకు మతుందా లేదా, నీ ఉపదేశాలు ఎవరికి కావాలి, నీ ఉపదేశాల కోసం నా భార్య పిల్లలు వచ్చి ఇక్కడ కూర్చుంటున్నారు, నాకు తిండి ఎవరు పెడతారు, ఇదే ముఖ్యమా, ఇల్లు ముఖ్యం కాదా, సంసారం ముఖ్యం కాదా నా భార్యకి?
ఓకే, బుద్ధుడితోటి.
నీ పేరు చెప్తే పరిగెత్తుకొచ్చి కూర్చుంటోంది, గంట రెండు గంటలు మూడు గంటలు ఎంతసేపు కూర్చుంటుందయ్యా, ఏమిటి ఇదంతా, నీ వల్ల ఇదంతా జరుగుతోంది. ఇంతకుముందు హాయిగా ఇంట్లో ఉండి సమస్తం సమకూర్చేది నా భార్య, నాకు చాలా దుఃఖం కలుగుతోంది, నెల భరించాను, రెండు నెలలు భరించాను, మూడు నెలలు భరించాను, ఇంకా లాభం లేదు, నీతో గొడవ పెట్టుకునేందుకు వచ్చాను. బుద్ధుడు ప్రశాంతంగా చిన్న నవ్వు నవ్వాడు. నవ్వుతున్నావేంటి?
యువతల వ్యక్తి ఒక నిమిషం ఆలోచించాడు, పౌరుషం లేదంటాడండి. మరి నేను నువ్వు చేస్తుంది ఇది సరైనది కాదని చెప్తున్నాను కదా, పోనీ సరైనదేనా మాట్లాడు. ఎందుకు మాట్లాడే ప్రయోజనం ఏముంది? నువ్వు కోపంగా ఉన్నావు, కోపంగా ఉన్నప్పుడు మాట్లాడకూడదు. అందుకే నువ్వు ప్రశాంతత అయిన తర్వాత అప్పుడు నేను నీతో మాట్లాడతాను. మరి నా నీకు నాకు బాధ ఉంది, అది ఎలా తీరుతుంది? నువ్వు తిట్టాలనుకుంటే తిట్టు, పర్వాలేదన్నాడు. ఎప్పుడైతే ఆయన పర్మిషన్ ఇచ్చాడు, ఇంకా కోపం వచ్చి నువ్వు మనిషివేనా కాదా, నీకు బుర్ర ఉందా లేదా, నువ్వు చెప్పేది మంచా చెడా, నీది ఎవరికి కావాలి, అది ఇది ఇది చాలాసేపు ఆయాసపడుతూ కూర్చున్నాడు.
ఓకే.
పాపం గౌతమ బుద్ధుడు లోపల ఒక పరిచారకుడికి ఆజ్ఞాపిస్తే కొన్ని మంచినీళ్ళు తీసుకొచ్చి ఇచ్చాడు. అవి అతనికి ఇచ్చి తాగండి అన్నాడు. తాగాడు. తాగిన తర్వాత ఆశ్చర్యంగా ఇలా చూశాడు గౌతమ బుద్ధుడికేసి.
ఓకే. <chuckles>
ఏం చలనం లేదేంటి నీలో అన్నాడు. ఏమి అన్నాడు. ఎవరన్నా ఈ మాటలకు తిరిగి తిట్టడానికో కొట్టడానికో వస్తారు కదా, నువ్వు అసలు లేవలేదేమిటి అన్నాడు. నీకేం కావాలి అన్నాడు గౌతమ బుద్ధుడు. నేను నిన్ను కొట్టడం తిట్టడం కావాలా, ఈ దేన్ని ఆశించి వచ్చావు? ఆ నా భార్య పిల్లలు నా ఇంట్లో ఉండాలి, చెప్తాను అంతే కదా అమ్మా ఇలా రండి అంటే వాళ్ళు వచ్చారట. ఇంట్లో సరైన సదుపాయాలు చేయకపోతే ఆయన దుఃఖం కలుగుతోంది కదా, ఆ పనులన్నీ చేసి సమయం ఉంటే ఇక్కడికి రండి అంటే, అయ్యో ఎంత మాట స్వామీజీ, మీరు చెప్పినట్టే చేస్తాం అన్నట్టు వాడు. ఇతను ఆశ్చర్యపోయాడు. సరే మీరు వెళ్తుండండి, నేను వెనకాల వస్తానన్నాడు.
ఓకే.
వాడిని పంపించాడు. వాళ్ళ ఇంటికి బయలుదేరారు. స్వామీజీ ఒక్క ప్రశ్న అడగాలి అన్నాడు. ఏంటి ఈ కోపం రాలేదు ఎలాగా అన్నాడు.
<chuckles>
అంటే ఆయన అన్నట్ట, చూడు నాకు నీ మీద ప్రేమ కలిగిందనుకో, నేనైనా ఒక వస్తువుని తెచ్చి నీకు ఇద్దాం అనుకుంటాను, ఇస్తే అది బహుమతి అవుతుంది. ఒకవేళ ఆ వస్తువులు నాకు చాలా ఉన్నాయనుకో, నాకు అక్కర్లేదనుకో, అప్పుడు వద్దండి మీరే ఉంచుకోండి అంటే ఏం చేస్తావు అంటే నాతో తీసుకుపోతాను అంట. అలాగే నీ కోపం నాకేం దుఃఖం కలిగించదు కాబట్టి నీ కోపాన్ని నువ్వు పట్టుకుని వెళ్ళిపో.
<chuckles>
అది అది ఎలా పట్టుకుపోతానండి, అది ఎలా సాధ్యం అండి అన్నాడు. అదే కొంచెం ఆలోచించు, ఆవేశం వచ్చింది, దుఃఖం వచ్చింది, మధ్య మధ్యలో ఆయాసపడ్డావు, దాహం వేసింది, మంచినీళ్ళు తాగావు, మళ్ళీ తిట్టావు, ఇవన్నీ నాకు అక్కర్లేదు. అక్కర్లేదంటారేంటి అన్నాడు. నేను పరిగణలోకి తీసుకోను, నా మనసు కోరుకోవట్లేదు, అందుకే నువ్వే తీసుకెళ్ళిపో అన్నాడు. వెంటనే కాళ్ళు పట్టుకుని, గురువుగారు రేపు నేను నా భార్య నా కూతురు ముగ్గురు వస్తామండి మీ దగ్గరికి అన్నాడు. అది అంటే మనిషిని పరిశీలించిన తర్వాత అవతల నుంచి ఏది కావాలనుకుంటే అది తీసుకోవాలి, వద్దనుకుంటే వదిలేయాలి. అది చాలామందికి చేత కాదండి.
అవును సార్.
నీళ్ళు వస్తే ఇలా తాగేసేవాళ్ళు, కొంతమంది నీళ్ళు ఏమైనా మలినాలు ఉన్నాయని చూసి వదిలేసేవాళ్ళు ఉంటారు. కాబట్టి వచ్చిన దుఃఖాన్ని ఫిల్టర్ చేయగలిగి దాన్ని వద్దనుకుంటే వదిలేయగలిగే నేర్పరితనంగా మనలో ఉంటే కనుక కోపము రాదు, దుఃఖము రాదు, బాధ రాదు, ఏమీ రాదు. ఆ స్థితప్రజ్ఞతని సాధించాలి. అదే భగవద్గీత అంటుంది, దుఃఖేషు అనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహ వీతరాగ భయక్రోధ స్థితధీహి మునిరుచ్యతే.
అద్భుతం.
దుఃఖంలో మునిగిపోకూడదు, సుఖాల్లో తేలిపోకూడదు. భయం పోవాలి, కోపం పోవాలి, బాధ పోవాలి. అలా ఉన్నవాడు ముని అవుతాడు.
మౌనంగా ఉన్నవాడే ముని.
అవును సార్.
నేను అన్నిటికీ అరుస్తాను కానీ నేను సాధువుని అంటే ఎవరు పట్టించుకోరండి. వాడి జీవితంలో ఆ ఆదర్శాన్ని సరిగా పాటించగలిగితే అందరూ వింటారు, ఓహో ఇలా ఉండాలా అని నేర్చుకుంటారు.
సార్ అయితే నిర్మలమైన హృదయం భగవంతుని నిలయం అంటారు. మరి ఆ దేవాలయంకి వెళ్ళినప్పుడే అలాంటి ప్రశాంతమైన స్థితి అనేది చాలామంది లభిస్తుంది అంటారు. ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం, అరుణాచలంకి వెళ్ళినప్పుడు కూడా ఆ స్థితి కలుగుతుంది అంటారు. అలాంటి పుణ్యక్షేత్రాలలోనే కాకుండా బయట ఎక్కడైనా మనం ఎందుకు పొందలేకపోతున్నాం?
మంచి మాట. ప్రశాంతత అనేది కొనుక్కుంటే రాదండి, కనుక్కుంటే వస్తుంది.
అది ఎందుకు కనుక్కోలేకపోతున్నారు?
ఎందుకు కనుక్కోలేకపోతున్నాము అంటే మన మీద మనకి సరైన సదభిప్రాయం లేకపోవటం.
ఓకే.
నేను ఇక్కడ ఇలా ఉన్నాను, అక్కడికి వెళ్తే బాగుంటాను అన్న ఊహ. ఆలయాల్లో ప్రశాంతత ఉంది వాస్తవం. మనలోనూ ప్రశాంతత ఉంటే అది అందుకునే అవకాశం ఉంటుంది.
అవును సార్.
యువతలవాడు చేయి కడుక్కుని చెయ్యి అందిస్తే, అవతలవాడు చేయి కడుక్కుని వాడు అందిస్తే చక్కగా ఉంది.
ఓకే.
ఆలయంలో పవిత్రత ఉంది కాబట్టి పవిత్రత మీరు స్వీకరించగలుగుతున్నారు. కానీ ఎక్కడైనా పవిత్రత ఉంటుంది, దాన్ని స్వీకరించే మనస్తత్వం కావాలి. మనసు ఆందోళనగా ఉన్నా, చికాకుగా ఉన్నా, ఉద్రేకంగా ఉన్నా, కోపంగా ఉన్నా అవతల ఉండేటువంటి మన వాటిని మనం గ్రహించడానికి మనసు సిద్ధంగా ఉండదు. కాబట్టి ఎక్కడ ప్రశాంతంగా కూర్చోగలిగితే అక్కడ ప్రశాంతత లభిస్తుంది.
అవును.
అందరిలో ఉండి ప్రశాంతంగా ఉండేవాడు ఉన్నాడు, ప్రశాంతంగా ఉండి నాకేం తోచట్లేదని బాధపడేవాళ్ళు ఉన్నారు. అందుకని శాంతి కోరుకునే వాళ్ళు చక్కని ఆలోచన విధానంతో ఆ శాంతిని పొందగలుగుతూ ఉంటారు. ఆలయం పెడితే ఉంది అన్న మాటకి మనలోనూ ఉందని గ్రహించగలగాలి. అక్కడున్న మాట వాస్తవం, ఇక్కడ ఉంది. ఎక్కడైనా ఆక్సిజన్ దొరుకుతుంటుంది మనకి.
అవును సార్.
కానీ మనం ముక్కు మూసుకుని కూర్చుని గాలి ఆడట్లేదు అంటే తప్పు మనది. కాబట్టి ప్రశాంతత ఎక్కడైనా ఉంది, దాన్ని పొందడానికి మనం ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా చెవులు, కన్నులు, నోరు మూసుకుంటే చాలా ప్రశాంతంగా ఉండగలుగుతాం.
అంతా ప్రశాంతం. <laughs>
ప్రతిదానికి మనం వెంటనే స్పందించి ఆయ్ అంటే ఓయ్ అంటే ఇక సమస్యలు ప్రారంభం. ప్రతిదీ చూసి అది ఇలా ఉంది అలా ఉండకూడదు, ఇలా ఉంది ఇలా ఉండకూడదు అంటే ఇక ఎంచటాల్లో సమయం అంతా వృధా అవుతుంది. ఇక నోటుకొచ్చినట్టు మాట్లాడినప్పుడు అవతల వాళ్ళు గాయపడితే వాళ్ళు తిరిగి సమాధానం చెప్తే మనము గాయపడతాం కదా. రాయి నా మీద విసిరితే ఎంతో, నేను మీ మీద విసిరినే అంతే కదా.
అవును సార్.
కాబట్టి ఎవరి మీద ఎవరో విసరకుండా అందరూ చక్కగా అర్థం చేసుకుంటూ ఉంటే ప్రశాంతత అదే దొరుకుతుంది.
సో అందుకే మౌనం మేధావి లక్షణం అంటారు.
మౌనం చాలా గొప్పది, అది కోటి వైద్యులతో సమానం.
అద్భుతం sir. Thank you sir. Thank you so much.
<laughs> ధన్యవాదాలు.